నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే
మ్యామ్. ఏంటి ఎంతవరకు వెళ్ళింది మహిళా కమిషన్ స్పందించిన తీరు, అలాగే మరలా ఇప్పుడు అసలు శివాజీ గారి విషయం పక్కకెళ్ళింది, ఆ మ్యాటర్ అంతా రకరకాల యూటర్న్స్ తీసుకుంటూ ఉంది, ఎవరెవరో రకరకాల వ్యక్తులు వచ్చి స్పందిస్తూ ఉన్నారు, వాళ్ళ వెర్షన్స్ తెలియజేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటి అని అంటే, నా అన్వేష్ అనే ఒక యూట్యూబర్, పాపులర్ యూట్యూబర్, అందరికీ కూడా బాగా ప్రపంచ యాత్రికుడు అని ఒక పేరుంది. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు సీతా అమ్మవారి గురించి, ద్రౌపది గురించి మాట్లాడడము, అలాగే మొన్న గరికపాటి గారి గురించి ఏవో కట్ చేస్తాను ఆ పార్ట్స్ అది ఇది అని అనడం. సో ఇవన్నీ ఎట్లా తీసుకోవచ్చు అసలు? ఇప్పుడు నా అన్వేష్కి సంబంధించి సబ్స్క్రైబర్స్ కూడా ఆల్మోస్ట్ 10 lakhs above ఎంతో ఇది కొట్టేశారు. సో మీరేమంటారు?
ఈ గరికపాటి నరసింహారావు ఆయన పెద్ద ప్రవచనకారుడు, మన కర్మ కొద్దీ ఆయన మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయి? ఈ ఆడపిల్లలు టీ షర్ట్లు వేసుకుంటున్నారు, బిగుతు బట్టలు వేసుకుంటున్నారు, ఈ వేసుకుంటే ముసలోడిని నాకే ఆగట్లేదు, వయసు పిల్లలు ఉడుకు రక్తం, అలాగే హార్మోన్లు బాగా పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఊరుకుంటారా అంటే ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు నరసింహారావు? అసలు నాకు అర్థం కావట్లేదు. నా అన్వేషణ లాంటి వాడు అన్నాడు అంటే ఆడే పెద్ద ఎదవలే అని చెప్పి ఇప్పుడు నిన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నావా? నిన్ను సపోర్ట్ చెయ్యం, వాడిని సపోర్ట్ చెయ్యం, ఇలా ఈ భావజాలం ఉన్న వాళ్ళని ఎవరిని సపోర్ట్ చెయ్యం. ఒక్కటే ఇక్కడ కావాల్సింది, నువ్వింత ప్రవచనకారుడివి, ప్రవచనాల్లో పాతకాలం పురాణాలు వాటి గురించి చెప్పుకో, వినేవాళ్ళు ఉంటే చెప్పుకో, కానీ ఆ కాలం వేరు, ఈ కాలం వేరు, కాలం మారింది. ఈ మారిన కాలంలో ఇప్పుడున్న చట్టాలేంటి, ఈ చట్టాలకి అవి ఏమన్నా కుదురుతాయో కుదరవో చూసి అన్వయించి మాట్లాడగలిగితే నీకు ఆ తెలివి ఉంటే మాట్లాడు, లేదు అనుకుంటే మూసుకుని ఇంట్లో కూర్చో. ఇంతకు ముందు కూడా ఇంతే, పైటలు ఎక్కడ కనిపిస్తలేదు, పైట పట్టుకుని లాగుదామంటే అసలు పైట లాగితే ఉండే మజా అని చెప్పి ఒకరోజు మాట్లాడాడు. వీళ్ళు మన కర్మానికి ప్రవచనకారులు, వీళ్ళ గురించి ఎవరు మాట్లాడరు. ఇప్పుడు ఒక 95% పీపుల్ శివాజీని సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి వస్తున్నాయి.
అవును.
మరి ఈ 95% పీపుల్కి ఆయన మాట్లాడింది కరెక్ట్ అనిపిస్తుందా? ఇప్పుడు శివాజీ మాట్లాడింది కరెక్ట్ అనిపిస్తుందా? సరే, కరెక్ట్ అనిపించింది అనుకుందాం. వీళ్ళిద్దరు మాటలు విని ఎవరైనా ఆ మగపిల్లలు మాకు హార్మోన్లు బాగా పనిచేస్తున్నాయి, ఉడుకు రక్తము అని చెప్పి ఒక అమ్మాయిని ఆట పట్టించారనుకోండి, వాడి మీద నిర్భయ కేసు అవుతుంది. అసలు నిర్భయ కేసు గురించి ఎవరు మాట్లాడరేంటి? నిర్భయ చట్టం గురించి, నిర్భయ చట్టంలో క్లియర్ కట్గా 354 ABCD అని పెట్టారు. దాని ప్రకారం నువ్వు ఒక అమ్మాయిని 30 సెకండ్ల పాటు తేరిపార చూడకూడదు, ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా, ఒక అమ్మాయి వెంట పడకూడదు, ఒక అమ్మాయిని దూషించే మాటలు మాట్లాడకూడదు, సంజ్ఞల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ ఏ రకంగానూ ఒక అమ్మాయిని భయపెట్టే విధంగా ఉండకూడదు, బ్లాక్మెయిల్ చేయకూడదు.
అశ్లీలమైన పదాలు వాడకూడదు, బట్టలు విప్పమని ఒత్తిడి పెట్టకూడదు, ప్రేమించమని ఒత్తిడి పెట్టకూడదు, ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాగే బలవంతంగా నాతో ఉండాల్సిందే అని నీకు సంబంధించిన వీడియోలు ఏవో ఉన్నాయి నా దగ్గర, ఆ వీడియోలు ఉన్నాయి కాబట్టి నువ్వు మళ్ళీ మళ్ళీ నాకు లొంగిపోవాలి అని బెదిరించటాలు, బ్లాక్మెయిల్ చేయటాలు ఇవేమీ చేయకూడదు. మరి ఉడుకు రక్తం కదా, ఉప్పు కారం తిన్న బాడీ కదా అని ఇలాంటి ఏమన్నా చేస్తే కేసులు అవుతాయి. ఈ సంగతి ఎందుకు చెప్పరు మీరు? మీరు ఇంత ప్రజాదరణ ఉన్నవాళ్ళు, సినిమా యాక్టర్లు అనే కదా మీకు ఇంత మాకు చాలా మాస్ ఫాలోయింగ్ ఉంది అనుకుంటున్నారు, ప్రవచనకారుడు చాలా ఫాలోయింగ్ ఉంది, చాలా మంది భక్తులు వచ్చేస్తారు, అట్లాంటి వాళ్ళ దగ్గర చెప్పాల్సిన మాటలు ఇవే మీరు? దీనికి కింద కూర్చున్నోళ్ళు కానీ పైన ఉన్నోళ్ళు కానీ కిచ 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 కోతుల్లో వినట్టు నవ్వటం
మేడం ఇందులో అంటే ఒక పాయింట్ మీరు అన్నారు కదా అశ్లీలత అని. వీళ్ళు అంటే మనకు కూడా మెసేజెస్ ఇప్పుడు ఏ ఛానల్కైనా కింద మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఈవెన్ మనం ఎవరి వెబ్సైట్లు ఇప్పుడు ఇందులో కాంట్రవర్సీగా ఉన్న వాళ్ళ వెబ్సైట్స్ మనం ఏం చూసినా కూడా కింద మెసేజెస్ చూస్తూ ఉన్నాం. సో వాటిల్లోని ఇప్పుడు మనం అశ్లీలత అన్నదానికి ఇప్పుడు ఇదంతా ఎక్కడొచ్చిందంటే డ్రెస్సింగ్ దగ్గరే వచ్చింది, మొత్తం డ్రెస్సింగ్ దగ్గరే వచ్చింది. అశ్లీలత అంటే ఏంటో ఒకటి, అంటే అశ్లీలత అని మనం ఎట్లాగా డ్రెస్ లోనే ఎలాగ మనం కన్వర్ట్ చేయగలం?
అస్సలు చెప్పలేము దాని అసలు.
అశ్లీలత అది అర్థం కావట్లేదు మేడం. ఫస్ట్ అసలు అశ్లీలత అంటే ఏంటి అసలు?
అందుకే నేనేమంటున్నానంటే ఎవరికైనా సరే మనకి మన చట్టంలో ఏముందంటే అసభ్యకరమైన అశ్లీలకరమైన బట్టలు వేసుకుంటే అంటే అబ్సినిటీ, అలాగే ఇంకొక మాట అలాగా వస్త్రధారణ ఉంటే గనక మనము ఏ పౌరుడైనా సరే కోర్టుకు వెళ్ళొచ్చు. దాని గురించి వెళ్ళి దీనికి రిలీఫ్ కావాలని అడగొచ్చు.
ఎందుకంటే ఇప్పుడు మూవీస్ లో మనము సెన్సార్ కట్స్ ఉంటాయి, అశ్లీలత గురించే కదా సెన్సార్ కట్ ఉండేది.
సెన్సార్, అవును అవును,
ముద్దులు కానీ డ్రెస్సులు కానీ పిల్లల్ని కుటుంబ వ్యవస్థని పాడు చేసే వాటి గురించే ఉంటుంది సెన్సార్ కట్, ఏ సర్టిఫికేట్ కూడా. దీన్ని ఎట్లా?
ఇదే ఎవరైనా వెళ్తే కోర్టుకు వెళ్తే ఇప్పుడు పలానా అనసూయ కదా ఇప్పుడు టాపిక్ అందరికీ, అనసూయ బట్టలు నచ్చలేదు, అదే నేను అంటాను.
అంటే ఆవిడ వచ్చారు కాబట్టి, ఆవిడ రాకపోతే ఆవిడ ఎవరు పట్టించుకోరు అసలు.
ఎవరైనా వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మాట్లాడాలి అనుకునేవాళ్ళు, అసలు దీని నిర్వచనం ఏంటో తెలుసుకోవాలి అనుకునేవాళ్ళు కోర్టుకు వెళ్ళండి. ప్రతి పౌరుడి హక్కు కోర్టుకెళ్ళి న్యాయం తలుపు తట్టే హక్కు ప్రతి బాధ్యతాయుతమైన పౌరుడికి ఉంది.
ఉంది,
వెళ్ళి ఈ వీడియో వల్ల నాకు ఇబ్బందిగా ఉంది, ఇది అశ్లీలంగా ఉంది, అసభ్యంగా ఉంది అంటే పబ్లిక్ న్యూసెన్స్,
అదే అడుగుతున్నాను.
దాని గురించి వెళితే కోర్టు ఏం చెప్తుందో చూడండి. నేను కృష్ణకుమారి చెప్పిందనో, శివాజీ చెప్పాడనో, ముసలాయన చెప్పాడనో, నా అన్వేషణ అన్నాడనో, లేకపోతే శేఖర్ బాషా చెప్పాడనో అనేది కాదు ఇక్కడ ప్రశ్న. ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే, ఎవరికైనా ఇది అశ్లీలత, అసభ్యత అనిపిస్తే పబ్లిక్ న్యూసెన్స్, దీని కింద చట్టం ఉంది మనకి, వెళ్ళండి, వెళ్ళి వేస్తే సరిపోతుంది. అంతేగాని ఎవరు డెఫినేషన్ చెప్తారు అశ్లీలతకి? అసలు సమాజంలో ఎంతమంది అంత అశ్లీలంగా బట్టలు వేసుకుని తిరుగుతున్నారు? అదేమంటే నాగబాబు గారు మీ ఇష్టమైనట్టు వేసుకోండి అమ్మా, మిమ్మల్ని ఎవరు అడుగుతారు, నేనున్నాను మీకు అని చెప్పి మాట్లాడారు అని అనగానే ఓ పెద్ద మనిషి అంటే గుడికి బికినీ వేసుకుని వెళ్ళిపోద్ది అనసూయ. ఎట్లా వెళ్తారండి గుడికి బికినీలు వేసుకుని వెళ్తారా ఎవరన్నా? వెళ్తే వాళ్ళకి ఏదో మతిపోయిందని తీసుకెళ్ళి మేము ఎర్రగడ్డ హాస్పిటల్లో పెడతారు. మీరు ఇలాగే మాట్లాడితే కొన్ని రోజుల పాటు మీకు కూడా మతి భ్రమించింది అనుకుంటారు. ఇలా బట్టతలకి బోడిగుండికి ముడిపెట్టి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ సమాజంలో ఈ రోజు తెలియాల్సింది, నేర్చుకోవాల్సింది ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా సరే వాళ్ళ పరిధులేంటి, వాళ్ళ పరిమితులేంటి, వాళ్ళ హక్కులేంటి, వాళ్ళ బాధ్యతలేంటి, అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి, మనకి ఏ విషయంలో చట్టపరమైన రక్షణ ఉంది, మనం చట్టపరమైన కవచంలో మనం ఉన్నామా లేదా, మనకేమన్నా ఇబ్బంది ఎదురైతే మనం మాట్లాడగలగాలి, నిలదీయగలగాలి.
అది మెయిన్ పాయింట్.
మొన్న ఒక పోలీస్ ఆయన చాలా ముచ్చటగా మాట్లాడాడండి, నాకు చాలా ముచ్చటేసింది. ఒక అబ్బాయి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికాడు. దొరికితే పోలీసు అతను ఏదో కోఆపరేట్ చేయలేదని దవడ మీద పెట్టి కొట్టాడు. కొట్టి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి కేసు చేశాడు. అప్పుడు ఆ తెల్లారి వాళ్ళ నాన్న వచ్చాడు. వాళ్ళ నాన్న వచ్చి ఏమడిగాడంటే, మా అబ్బాయి తాగాడు, మీకు కేసు పెట్టే అధికారం ఉంది, కానీ కొట్టే అధికారం ఎవరిచ్చారు అని అడిగాడు.
అవును.
కొట్టే అధికారం లేదు. అయితే ఈ పెద్ద మనిషి, ఈ గరికపాటి నరసింహారావు అనే పెద్ద మనిషి ఒక ప్రవచనంలో మాట్లాడతాడు, పోలీసులకి లాఠీలు ఉండేది ఎందుకు, పూజ చేసుకోవటానికా, లాఠీ ఉంది కొట్టడానికే అని చెప్తున్నాడు. అంటే ఏమి స్లో పాయిజన్ ఎక్కిద్దాం అనుకుంటున్నారు మీరు సమాజంలో? పోలీసుకి కొట్టే హక్కు లేదు, గన్నుంది ఎందుకు పేల్చడానికేగా అంటాడు. అలా అని పేల్చితేనే ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా కేసు పడింది
అవును.
కదా. అందుకని మీరు ఉచితానుచితాలు మర్చిపోయి ఫ్లోలో మాట్లాడేస్తే కేసులు అవుతాయి మీ మీద. నువ్వు నా అన్వేషణ మీద కేసు పెట్టడమే కాదు, నీ మీద కూడా కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్తున్నా నేను.
నేనేదో పాండిత్యం ఉంది ప్రవచనకారుణ్ణి అనుకుంటే వాటితో పాటు బాధ్యత కూడా ఉండాలి నీకు. నీ దగ్గరికి బోలెడు మంది తల్లిదండ్రులు వస్తున్నారు, వాళ్ళ పిల్లల్ని తీసుకుని వస్తున్నారు, వాళ్ళకి నువ్వు చెప్పాల్సిందేంటి? మగపిల్లలకి నువ్వు ఈయన లైసెన్స్లు ఇచ్చేసినట్టేగా, ఏం దీన్ని ప్రశ్నించకూడదా?
హ్మ్.
నాకు ఆ పోలీస్ ఆయన మాట్లాడిన మాట నాకు చాలా ముచ్చటేసింది అసలు. ఇది కదా నిజమైన అవేర్నెస్ అంటే. ఆయన అన్నాడు కూడా, ఎవరైనా సరే మీరు చట్టాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. మీ హక్కులేంటో మీరు తెలుసుకోండి, మీ బాధ్యతలేంటో మీరు తెలుసుకోండి, మీకు మీరు చెక్ చేసుకోండి, నేను బాధ్యతాయుతంగా ఉన్నానా లేదా, నా హక్కులకు భంగం వాటిల్లిందా, బాధ్యతగా అడగాలి
హ్మ్.
అని చెప్పి. అయితే ఈ పరిస్థితుల్లో మరి అతని కొడుకు పోలీసుని రెచ్చగొట్టుండొచ్చు కదా అని అడిగితే ఇంటర్వ్యూలో, రెచ్చగొట్టినా రెచ్చిపోకూడదు, అదే మేము నేర్చుకోవాల్సింది.
హ్మ్.
మేము రెచ్చిపోయే పౌరుల్ని మేము కంట్రోల్లోకి తీసుకురావాలి అని అనుకున్నప్పుడు మేమే రెచ్చిపోతే ఎట్లా?
హ్మ్.
అందుకని రెచ్చగొట్టారు అనే మాటకి ఇక్కడ అర్థం లేదు అని చెప్పాడు ఆయన.
అవును. అర్థమైంది.
ఇది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ నా అన్వేషణ అనేవాడు వీడొచ్చి, వీడు ఇందాక మీరేదో అన్నారే అది చేస్తాము ఇది చేస్తాము అని మాట్లాడాడు కదా, ఇలా మాట్లాడిన వీడి గురించి సజ్జనార్కి ఫస్ట్ అర్థం కావాలి. పోయినసారి సజ్జనార్ గారు వీడితోటి ఒక ఇంటర్వ్యూ చేశాడు ఆన్లైన్లో, ఏమంటాము మన జూమ్లో. ఆ ఇంటర్వ్యూ చేసిన దగ్గర నుంచి వీడికి అసలు బెట్టింగ్ యాప్స్ దీని గురించి వీడు అసలు నేల మీద నడవట్లా, అసలు అంతకుముందే నడిచేవాడు కాదు, ఇప్పుడు అసలు నడవట్లా.
యాప్ బెట్టింగ్ యాప్స్.
అసలు వీడు మాట్లాడిన మాటలేంటి? అసలు సీత మీద అత్యాచారం జరిగిందా? లేనిది ఎందుకు మాట్లాడతాడు? ద్రౌపది పైన అత్యాచారం జరిగిందా?
అదే అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు మేడం. అసలు ఎవడిని ఏం
అసలు వీడికి సగం తెలిసి సగం తెలియక మాట్లాడుతున్నాడు, లేదంటే తెలిసి మాట్లాడుతున్నాడు. తెలిసి మాట్లాడితే కనుక వీడంత దుర్మార్గుడు ఇంకొకడు లేడు. ఈ రోజుకి సీతను ఎత్తుకెళ్ళినందుకు రావణాసురుడిని ఏమంటున్నారు? కానీ రావణాసురుడు ఆమెను అక్కడ చాలా సేఫ్టీ ప్లేస్లో ఉంచాడు, టచ్ చేయలేదు
అసలు టచ్ చేయలేదు. పర్మిషన్ లేకుండా నేను ముట్టుకోనని కూడా చెప్పాడు.
చెప్పాడు. ఆమె చెప్పింది, సీతాదేవి చెప్పింది, నా కాలి గోరును కూడా చూడలేదు అని చెప్పింది.
అవును.
అలాంటి రావణాసురుణ్ణి ఈ రోజుకి మనం ఏం మాట్లాడుతున్నాం? అలాగే శ్రీకృష్ణుడు గోపికల బట్టలు తీసుకెళ్ళాడని చెప్పి అది తప్పు, ఈ కాలానికి తప్పు, ఆ కాలానికి రైట్ కావచ్చు, అది వేరే విషయం. నేను ఆ కాలానికి వెళ్ళి మాట్లాడట్లా, ఈ కాలంలో ఏంటి అనేదే మాట్లాడుతున్నా. మనం ఉన్నది ఇప్పుడు ఇక్కడ కదా.
అంటే ఒక చేసిన తప్పుని కప్పడానికి ఇవన్నీ గూడా ఎక్కడెక్కడవో గౌరవించే కొన్ని విషయాలను తీసుకొచ్చి ఆపాదించడం వలన మిగిలిన వారికి కూడా దీని మీద ఆ మైండ్‌సెట్ ఉన్న వాళ్ళకి ఒక లీనియన్స్ దొరుకుతుంది.
లేని వాళ్ళకి ఒక ఊతం ఇచ్చినట్టు అవుతుంది, ఒక ఊతం ఇచ్చినట్టు అవుతుంది
చేస్తున్నాము అన్నది. ఇప్పుడు ఆయన అన్నదేంటి, సీతమ్మ జీన్స్ వేసుకుందా టీ షర్ట్ వేసుకుందా చేశారు అని అన్నాడు అంతే.
అన్నాడు.
దేని లీనియన్స్ తీసుకొని మాట్లాడాడు అసలు? అంత వాక్ స్వాతంత్రం అసలు ఏంటి, ఏం చెయ్యరనా మరి? ఇప్పుడు ఆయన మీద మరి సుమోటోగా కేసు ఫైల్ చేయాలి కదా అని ఇప్పుడు జనాలు గగ్గోలు పెడుతున్నారు.
అవును, చేయాల్సిందే అతని మీద కేసు. ఇందుకే కాదు,
ఓవరాల్ గా సొసైటీ డిస్టర్బెన్స్ అయిపోతుంది ఒక్కరిద్దరు చేసిన పనికి.
ఇప్పుడు నా అన్వేషణ మాటలు, ఆ బూతులు అవి సభ్య సమాజం వినేటట్లున్నాయా? భయంకరమైన బూతులు. నువ్వు ఆ బూతుల మధ్యలో నువ్వు ఏం మంచి చెప్పాను అని చెప్పుకున్నా కుదరదు. అందుకని నా అన్వేషణాన్ని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఈ ఈ ఈ విషయం సజ్జనార్ గారికి కూడా అర్థం కావాలి. వీలైనంత మంది నా అన్వేషణ మీద కేసులు వేయండి, వేయాలి, కేసులు వేయాలి నా అన్వేషణ మీద. ఇంత బూతుని సమాజంలోకి ప్రవేశపెట్టడం అనేది ఇప్పటికే ఉన్న తలనొప్పులు చాలనట్లు
అవును, ఇంకా మనం ఒక్కడనుకుంటాం, ఇలాంటి వాళ్ళు మొత్తం చుట్టూ ఎంతమంది ఉన్నారో తెలియదు అసలు.
ఇదొక
వీడిని చూసి ఇంకొకటి, ఇప్పుడు ఈయనకి ఏమీ చెయ్యకపోతే మిగిలినోడికి కూడా పర్వాలేదు ఏం చేసినా వదులుతాడు, వాడు ఒక వీడియో వదులుతాడు.
తెలీదు. అవును,
ఇప్పుడు ఇది కంప్లీట్లీ డిబేట్ అయిపోతుంది కదా.
ఒకటైతే వాస్తవం, ఎవ్వరు మాట్లాడినా చట్టానికి లోబడి మాట్లాడండి,
దట్టు పరిమితులు దాటి ఏది
మాట్లాడొద్దు. మీరు అది మీకే, మీ మనసుకి అది చాలా మంచిది అనిపించవచ్చు, అది చాలా గొప్పది అనిపించవచ్చు.
అవును
కానీ ఒక నలుగురం కూర్చొని ఒక ప్రైవేట్గా కూర్చుని మాట్లాడుకునేది వేరు, ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడేది వేరు. ఇది ఎయిర్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
ఇప్పుడు ఈ వీడియో ఉంది, మీరు టెలికాస్ట్ చేస్తారు, చేసిన తర్వాత ఈ మాట్లాడే ప్రతి మాటకి నేను బాధ్యత వహించాల్సిందే.
అవును.
నేను శివాజీని తిట్టినా, ఆ ముసలాయన్ని తిట్టినా, అన్వేషణాన్ని తిట్టినా ఆ వ్యాఖ్యలకు నేను కట్టుబడి ఉండాల్సిందే. దీని వెనక ఎవరో కుట్ర చేశారు, నాతో శౌర్య రెచ్చగొట్టి మాట్లాడిచ్చింది అంటే కుదరదు. నా మీద కుట్ర చేసింది శౌర్య అంటే కుదరదు.
అది నేను రకరకాల క్వశ్చన్స్ వేస్తాను, దాన్ని ఎట్లా చెప్పుకోవాలనేది మీ బాధ్యత, అది ఎలా రియాక్ట్ అవుతారు అని.
అది అంతే. నా పెదవి దాటి ఒక మాట వచ్చింది అంటే అది ఒట్టిగా రాదు, నా ఆలోచనను బట్టి వస్తుంది, నేను నమ్మే విశ్వాసాలను బట్టి వస్తుంది.
అవును
నాకంటూ సిద్ధాంతాలు ఉంటే సిద్ధాంతాల మూలంలో వచ్చి వస్తుంది, అంతేగాని పై పైన రాదు.
అవును.